నమస్తే సార్, ఇది ఏ machine సార్?
నమస్తే అండి.
ఇది
ఇది రోహిత్ ప్లాంటర్ అంటారండి. సీడ్ డ్రిల్ వేసేది, విత్తనం వేసుకోవచ్చు దీంతో, అన్ని రకాల విత్తనం వేసుకోవచ్చు దీంతో.
అన్ని రకాలంటే ఏ విత్తనాలు?
మొక్కజొన్న కానీ, పెసళ్ళు, బొబ్బర్లు, కందులు, ఇంకా వేరుశెనగ అన్ని రకాలు వేసుకోవచ్చు. వరి కూడా వేసుకోవచ్చు.
అన్ని అన్ని వరి కూడా, వరి అంటే వరిలో దిగబడదా సార్ ఇది?
అంటే ఇది మెట్ట పొలంలో వేసుకోవాలి. ఫస్ట్ మెట్ట దాంట్లో వేసుకున్న తర్వాత నీళ్ళు కట్టుకోవాలి, మెట్ల నీళ్ళు వేసుకోవాలి.
మెడదాని తర్వాత నీళ్ళు వేసుకోవాలంటారు. ఓకే సార్, ఇది మిషన్కి ఎంత కాస్ట్ ఎంత చెప్తారు సార్ ఇది?
ఇది 75,000 అండి, 75,000.
75,000. అంటే ఇది ట్రాక్టర్కు పెట్టుకొని నడుపుకోవచ్చా?
ట్రాక్టర్ మౌంటెడ్, ఇది ట్రాక్టర్ తోటే నడుస్తుంది. ఇది 45 HP tractor ఉండాలి దీనికి. 45 HP నుంచి 55 ఎంత పెద్దగా ఉన్నా ఏం కాదు,
45 HP tractor వాళ్ళకి మాత్రమే ఈ మిషనరీ పనికి వస్తుంది.
పనికి వస్తుంది.
ఇది కంపెనీ ఎక్కడ ఉంది సార్? ఆఫీస్ ఎక్కడ ఉంది మీది హైదరాబాద్లో?
హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఉందండి ప్రకాష్ అగ్రి టూల్స్, బైరామల్ అలేఖ్య టవర్స్ ఆపోజిట్లో మా షాప్ ఉంది, ప్రకాష్ అగ్రి టూల్స్. దీని డీలర్షిప్ ఉంది మాకు. ఇది మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చేసి పూణే, రోహిత్ కృషి పూణే.
పూణే. ఫోన్ నెంబర్ ఎంత సార్ దీన్ని మీ ఆఫీస్?
9666039444.
సబ్సిడీ ఇస్తుంది సార్ రైతులకి ఇదేమన్నా?
సబ్సిడీ జనరల్కి అయితేనేమో 40% ఇస్తున్నారంట, ఎస్సీ ఎస్టీవీకి అయితేనేమో 50% సబ్సిడీ ఇస్తున్నారు.
ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 50%.
ఇప్పుడు మార్చిలో రాబోతుంది అది సబ్సిడీ కూడా.
ఇప్పుడు ఏపీలో కానీ తెలంగాణ రెండు స్టేట్లలో సేమ్ అంతే ఉందా?
ఈ తెలంగాణలో అయితే మార్చిలో ఇప్పుడు చర్చలు జరుగుతున్నాయి, దాని మీదనే ఆగ్రోస్ ద్వారా చర్చలు జరుగుతున్నాయి. ఇప్పుడు మార్చి ఫస్ట్ వీక్లో రావచ్చు.
ఈ కంపెనీ పేరేం పేరు సార్ ఇది?
రోహిత్ కృషి.
రోహిత్ కృషి. ఇదే machine సార్?
ఇది కూడా సీడ్ డ్రిల్లేనండి. ఇది కూడా హై స్పీడ్ సీడ్ డ్రిల్ అంటారు దీన్ని.
High speed.
High speed seed drill, new model ఇది. దీంతో విత్తనం వేసుకోవచ్చు అన్నట్టు, రకరకాలుగా ఇవి మార్చుకుంటూ అన్ని రకాల విత్తనం వేసుకోవచ్చు, అన్ని రకాలుగా.
ఇది ఒక్కసారి దీంట్లో ఎన్ని కేజీలు వస్తారు సార్ దీంట్లో?
ఒక్కొక్క పోర్షన్లో మీకు 9 ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో 6 kgs పడుతుంది.
6 kgs పడతాయి. దీని కాస్ట్ ఎంత ఉంది సార్?
ఇది 1,20,000 అండి, 1,20,000.
1,20,000 ఉంది దీనికి. 1,20,000. Same phone number, same address.
Same address.
Subsidy మళ్ళీ తెలంగాణ గవర్నమెంట్ మార్చ్లో చేస్తారు, ఇప్పుడు ఏం లేదంటారు ఇక.
అవునండి, ఇప్పుడేం లేదు.
ఇదే machine సార్?
ఇది 9 రో అండి. ఇది కూడా ప్లాంటరే, అన్ని రకాల పంటలు వేసుకోవచ్చు ఇందులో కూడా. ఈ వీల్స్ మార్చుకోవాల్సి ఉంటుంది, ఒక్కొక్క సీడ్కి ఒక్కొక్క రకంగా వీల్స్ మార్చుకోవాల్సి ఉంటుంది. వేరుశెనగ అన్ని రకాలు వేసుకోవచ్చు, బొబ్బర్లు, కందులు, బొబ్బర్లు, పెసళ్ళు అన్ని రకాలు వేసుకోవచ్చు.
వేరుశనగ, కందులు, బొబ్బర్లు, పెసళ్ళు. ఈ మిషన్కి ఎంత సార్ కాస్ట్లీ?
ఇది 95,000 అండి.
ఇది 95,000. దీంట్లో ఏమైనా దీనికి కూడా సబ్సిడీ ఉందా?
దీనికి కూడా సబ్సిడీ ఉంది రెండు స్టేట్లలో.
రెండు స్టేట్లల్లో. అదే machine సార్?
ఇది మినీ ట్రాక్టర్.
Mini tractor.
ఇది మినీ ట్రాక్టర్ అండి. ఇది 25 HP tractor నుంచి 35 HP tractor వరకు దీని ద్వారా వేసుకోవచ్చు. దీని ద్వారా కూడా అన్ని పంటలు వేసుకోవచ్చు.
అదే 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 నుంచి స్పీడ్ వస్తుంది సార్? అది 45
45 HP నుంచి 60 HP above.
అది వస్తుంది. ఇది 35,
ఇది 25 నుంచి 35 వరకు.
25 నుంచి 35. ఇది ఎంత?
ఇది 5 రో, 5 వరుసలు, 5 వరుసలు.
5 వరుస. ఇది ఎంత సార్ కాస్ట్లీ ఎంత ఇది?
ఇది 55,000.
ఇది 55,000.
అవును, దీనికి కూడా సబ్సిడీ ఉంది.
సబ్సిడీ దీనికి కూడా వస్తుంది. నేను ఒక ఎస్సీ అనుకోండి, నాకు ఎంతకు వస్తుంది సబ్సిడీ?
50% వస్తుంది మీకు.
50% అంటే 25,000కు వచ్చేస్తుంది.
అవును, 40%.
నేను బీసీని అయితే, ఓసీ అయితే,
ఓసీకి కూడా 40%.
ఓసీ కూడా 40%,
జనరల్గా మొత్తం 40%.
40%. ఓకే. ఇది సార్
55,000. లేదు లేదు, అది మొత్తం టోటల్ కాస్టే అది.
అంతేనా?
దాంట్లో మనం అది చేసుకోవాల్సి వస్తుంది.
ఇది దేని సార్? ఇదే మిషన్ దేనికి వాడతారు సార్?
ఇది వచ్చేసి ఆలుగడ్డ వేసుకునేది. దీనిలో ఆలుగడ్డ వేసుకుంటే ఇక్కడ మీకు సీడ్ అయ్యేసి దీని ద్వారా ఒకటే సాల్ వస్తుంది.
ఆలుగడ్డ. సీడు. ఇది ఆలుగడ్డది.
ఆలుగడ్డదండి దీన్ని.
ఇది ఎంత ఉందో సార్ కాస్ట్లీ?
ఇది 1,25,000 ఉందండి.
లక్ష. దీనికి కూడా సబ్సిడీ ఉందా సార్?
దీనికి కూడా సబ్సిడీ ఉంది. దీనికి కూడా ఉంది.
దీనికి కూడా సబ్సిడీ ఉంది.
దీనికి కూడా ఉంది.
అంటే ఇప్పుడు ఇది ఎన్ని HP sir tractor?
45 HP నుంచి 55, 60 ఎంత ఉన్నా సరిపోతుంది. పెద్ద పెద్ద tractor.
60. Okay sir, right, thank you.
Okay sir, right.
నమస్తే అండి, నా పేరు చంద్రమోహన్ రెడ్డి. మాది ప్రకాష్ అగ్రి టూల్స్, ఎల్బీ నగర్లో మా ఆఫీస్ ఉందండి. మా దగ్గర అన్ని కంప్లీట్ సీడింగ్ ఎక్విప్మెంట్ ఉంటుంది, అవి కూడా అడ్వాన్స్డ్ ఉంటాయి. సో ఇది వచ్చేసి ఫర్ ఎగ్జాంపుల్ మేజ్ ప్లాంటర్ అండి, 4 రో ప్లాంటర్ ఉంటుంది. మొక్కజొన్న డిస్టెన్స్ కరెక్ట్ ఉంటుంది మీరు వేసుకోవడానికి. సాల్ నుంచి సాలు మీకు కావాల్సిన డిస్టెన్స్లో అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ప్లస్ దీంట్లో మొక్కజొన్నతో పాటు ఈ డిస్టెన్స్లో వేసుకునే క్రాప్స్ ఏమైనా వేసుకోవచ్చు మీరు. దానిలో ఓన్లీ ప్లేట్స్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది. సో అలాగే ఇది మోస్ట్ అడ్వాన్స్ సీడ్ డ్రిల్స్ ఇప్పుడు వరకు వచ్చిందండి. ఇది హై స్పీడ్ సీడ్ డ్రిల్ అంటాం దీంట్లో. సో దీని కూడా ఇంక్లైన్ ప్లేట్స్ ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయండి. ఇప్పుడు వరకు చూసిన సీడ్ డ్రిల్స్కు దీనికి చాలా తేడా ఉంటుంది. మామూలు సీడ్ డ్రిల్ 3-3.5 కిలోమీటర్లు గంటకు వెళ్తే సోయింగ్ చేసుకుంటా, ఇది 8 నుంచి 9 కిలోమీటర్ల స్పీడ్లో కూడా వెళ్తుంది సోయింగ్ చేసుకుంటా. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మీరు ఒక్క రోజులో 25 ఎకరాలు సోయింగ్ చేసుకోవచ్చు సీడ్. సో దీంట్లో కూడా అన్ని సీడ్స్ చేసుకోవచ్చు అండి. ఆవాల దగ్గర నుంచి ఆముదాల వరకు ఏ సీడ్ అయినా మీరు దీంట్లో వేసుకోవచ్చు. మీరు స్పీడ్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది దీంట్లో. ఆ సాల్ నుంచి సాల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు, సీడ్ నుంచి సీడ్ డిస్టెన్స్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. అలాగే దీనికంటే కొంచెం దీని కింది మోడల్ ఇదండి. సో ఇది 4 కిలోమీటర్ స్పీడ్లో సోయింగ్ చేస్తుంది గంటకు. సో దీని నుంచి ఒక 10-12 ఎకరాలు ఒక రోజులో సోయింగ్ చేసుకోవచ్చు. సేమ్ మీటరింగ్ సిస్టమ్ దీనిది కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కాకపోతే అడ్వాన్స్ అండి ఇది కూడా. సో దీంట్లో కూడా మీరు ఆవాల దగ్గర నుంచి ఆముదాల వరకు ఏ సీడ్ అయినా వేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మినీ ట్రాక్టర్ సీడ్ డ్రిల్ అండి. దీంట్లో కూడా సేమ్ సిస్టమ్ ఉంటుంది. కాకపోతే మినీ 20 HP, 22, 24 HP ట్రాక్టర్ల వరకు దీనిలో సీడ్ సోయింగ్ చేసుకోవచ్చు అండి. సో దీనికంటే కింద బుల్లక్ డ్రాన్స్ కూడా ఉన్నాయి మా దగ్గర, మాన్యువల్స్ కూడా ఉన్నాయి. సో సేమ్ ప్యాటర్న్లో ఉంటాయి. ఇది వచ్చేసి ఆటోమేటిక్ పొటాటో ప్లాంటర్ అండి. సో ఆలు మీరు కట్ చేసుకున్నది దీంట్లో పైన బాక్స్లో వేసుకుంటే ఆటోమేటిక్గా సీడ్ ట్రాక్టర్ మౌంటెడ్ దీంట్లో మీకు సోయింగ్ చేసుకుంటా వెళ్ళిపోతుంది. ఇది కావాల్సిన వారు నన్ను సంప్రదించవచ్చండి. నా నంబర్ 9666039444 అండి. మాది ఎల్బీ నగర్లో ఆఫీస్ ఉంటుంది. సో దీంట్లో మాకు 11,000 దగ్గర నుంచి 1,50,000 వరకు ఎక్విప్మెంట్స్ ఉన్నాయండి. సో కస్టమర్కి ఏది కావాలనో అది చూస్ చేసుకొని తీసుకోవచ్చు. ప్లస్ సబ్సిడీలలో కూడా ఉన్నాయండి. ఇది ఎన్రోల్ చేసాము. సో ఆంధ్రాలో కూడా అదే టైంలో సబ్సిడీలు వచ్చే అవకాశం ఉంది. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు సబ్సిడీలో కూడా పెట్టుకోవచ్చు ఈ ఎక్విప్మెంట్స్ అన్నీ. రిపేర్లు మా డీలర్ నెట్వర్క్ ఉందండి. ఎక్కడైనా మీకు రిపేర్ ఉంటుంది, సర్వీస్ ఉంటుంది. లేదంటే మాకు ఫోన్ చేసినా మేమైనా ఏ స్పేర్ పార్ట్స్ అయినా అవైలబుల్ ఇస్తాము. సో మోస్ట్ ఆఫ్ the ఐటమ్స్కు వీటిల్లో లైఫ్ టైం వారంటీ ఇస్తున్నాము. ఈ బ్రేకేజ్ అయితే ఏముండదు. ఏదైనా రీప్లేస్మెంట్ ఉంటే చేసుకోవచ్చు మీరు. ఫ్రీ ఆఫ్ కాస్ట్ రీప్లేస్మెంట్ కూడా చేసిస్తాం మేము.